ఈరోజు బిడ్డ పుట్టినది మొదలుకోనండి అందరినీ గుర్తుపడుతున్నాడు అండి, అందరినీ గుర్తుపడుతున్నాడు అండి. ఒక తల్లిని బిడ్డ ఎప్పుడు గుర్తుపడతాడో తెలుసా మీకు? ఒక తల్లినట, మీరందరూ బిడ్డలు అన్నారు కదా, ఇక్కడ అందరూ ఒక స్త్రీ సంతానంగా మనందరం ఈ భూలోకానికి వచ్చాం కదా. మనల్ని, మన తల్లిని, ఆ బిడ్డ గర్భంలో ఉన్న బిడ్డలు ఆ తల్లిని ఎప్పుడు గుర్తుపడతారో తెలుసా? ఎన్నేళ్ళకు గుర్తుపడతాడు అనుకుంటున్నారు? కొత్త పాప పుట్టింది కదా, ఈ పాప వాళ్ళ తల్లిని జ్యోతిని ఎప్పుడు గుర్తుపట్టిందో తెలుసా మీకు? రాకముందు 7వ నెలలో గుర్తుపట్టేస్తారట. ఎప్పుడు? ఎప్పుడు? డాక్టర్ గారు రావటం, తీసుకెళ్ళటం ఆపరేషన్ రూమ్లోకి, బయటికి బలవంతంగా లాగటం, ఆ ప్రసవ వేదంలో అవన్నీ అయిపోయిన తర్వాత తన రొమ్ము పాలు తన బిడ్డకి ఇవ్వటం, ఆ తర్వాత గుర్తుపట్టిద్ది అనుకున్నారేమో. మిక్కిలి పొరపాటు సోదరులారా. ఎప్పుడు గుర్తుపడుతుందో తెలుసా బేబీ? తను ఈ లోకానికి రాకముందు 2 నెలల ముందే, 2 మాసాల ముందే ఈమె నా తల్లి అని ఆ సెంటు స్మెల్తో గుర్తుపట్టేస్తాటంటే. మనందరికీ సెంట్లు ఉంటాయి తెలుసు కదా, బజార్లో దొరికే అత్తరు సెంట్లు ఫాగులు కావు, వాసన, స్మెల్, డిఫరెంట్ స్మెల్ ప్రతి ఒక్క వ్యక్తికి. ఆ స్మెల్ అనేది ఆ 7వ నెలలో ముక్కు అభివృద్ధి చెందిద్ది లోపల బేబీకి. మొత్తం అభివృద్ధి చెందితే డెలివరీ, బయటికి డెలివరీ అంటాం కదా, మొత్తం అయిపోయిన తర్వాత అమెజాన్ డెలివరీ ఇస్తాడు, అలాగే దేవుడు కూడా మనకి డెలివరీ ఇస్తాడు. ఈ సెట్టింగ్స్ 7వ నెలలో ముక్కు అనేది పూర్తిగా బిడ్డకి ఏర్పడిన తర్వాత అలా స్మెల్ పీల్చిద్దట ఆ బేబీ. ఆ రోజు ఆ వాసనతో తల్లిని గుర్తుపట్టేసిద్దటండి. ఆ తర్వాత తల్లి ముఖాన్ని గుర్తుపట్టేది ఎప్పుడో తెలుసా? బిడ్డ బయటకు వచ్చిన 3 రోజులకి తల్లి ముఖాన్ని గుర్తుపట్టేసిద్దట. తల్లి గొంతును ఎప్పుడు గుర్తుపట్టిద్ది? రాకముందు 2 నెలల ముందు, అనగా 7వ నెలలోనే గుర్తుపట్టేసిద్ది. తల్లి ముఖాన్ని ఎప్పుడు గుర్తుపట్టిద్ది? వచ్చిన 3 రోజులకే. నాన్నగారిని గుర్తుపెట్టుకోవడానికి 8 వారాలు పట్టిద్దిలేండి. చాలా గుర్తుపడతాను, తండ్రిని గుర్తుపడతానికి చాలా సమయం పట్టిద్దట. ఇంకా గట్టిగా హీఈస్ my father, అతను నా తండ్రి అని గుర్తుపడతానికి 32 వారాలు పట్టిద్దట. గట్టిగా చాలా సమయం పట్టిద్ది, 8 నెలలు దాదాపుగా పట్టిద్ది. ఇక ఏమన్నా ఆంటీ, తన అంకుల్, తన మేనమామ, మేనలుడు, ఇవన్నీ గుర్తుపెట్టుకోవటానికి ఆ బేబీకి సుమారుగా 2.5 ఏళ్ళు పడుతుందటండి. ఈరోజు ప్రపంచంలో ప్రియులారా మన అందరినీ గుర్తుపట్టేస్తున్నాడు బాబు, దేవుణ్ణి మాత్రం మనిషి గుర్తుపట్టలేకపోతున్నాడండి. ఎవడైతే జీవం ఇచ్చాడో, ఎవడైతే గాలినిచ్చాడో, ఎవరైతే ఉమ్మ నీరులో మనల్ని పిండంగా మార్చి ప్రవేశపెట్టాడో ఆయన్ని మాత్రం గుర్తు పట్టటంలో ప్రతి మానవుడు విఫలమైపోతూనే ఉన్నాడంటే. నిజంగా ప్రియులారా మనందరికీ తెలిసి ఈరోజు మనం ఏం నేర్పించాం మన బిడ్డల కంటే? మొట్టమొదటట ఎవరిని పెట్టుకోవాలట మనిషి తన జీవితంలో? ఎవరిని దేవుడు అని పిలిచాడని మొట్టమొదట మనం ఎప్పుడు చెప్పుకునే మాటల మాతృ దేవోభవ అంటే అర్థం ఏంటి? తల్లే దేవుడు, ఇక అంతే. ఇక దానికి ముందు ఏం జరిగిందో ఇంకేం లేదు, ఇంక అంత అనవసరం మనకి. లోపల ఉన్నాం, తల్లి గర్భంలో ఉన్నాం కాబట్టి తల్లే దేవుడు. తల్లిని గౌరవించండి, తప్పులేదు. తల్లిని సన్మానించండి, అది గొప్పది, ప్రవేశించాడు. తల్లిని అగౌరవపరచమని, తల్లిని సన్మానించకుండా ఉండమని బైబిల్ ఎక్కడ చేయాలి? తల్లిని సన్మానించండి, అంతకంటే ముందు ఆ తల్లిని నిన్ను కలిగించిన నీ దేవుణ్ణి సన్మానించండి. ఈరోజు ఒక తల్లి అంటదండి, నా కొడుకు నా ఇష్టం అండి, మీరెవరు నన్ను అడగటానికి ఇది కొడుతుంటే మధ్యలో పోయి. ఏమండి, మధ్యలో తల్లి కొడుతుంది అనుకోండి రేపు పొద్దున బిడ్డని, ఎవడైనా కోపంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎందుకు అమ్మ అట్ట కొడతావు నీ బిడ్డనంటే ఏమైతే నా కొడుకు నా ఇష్టం, గెట్ అవుట్ అనేసిద్ది. ఏమండి, నిజంగా మన బిడ్డలు మనమేనా, మన సొంతమా మన బిడ్డలు, మనోళ్ళ, మన ద్వారా కలిగిన వాళ్ళు అనుకుంటే పొరపాటు అండి. నిజంగానండి ఈరోజు ఏ తల్లి అయితే నా బిడ్డ నా ఇష్టం అని అంటదో, లేకపోతే నా కొడుకు నువ్వెవడవే అని అతన్ని ప్రశ్నిస్తుందో, ఆ తల్లికి ఒక మాట చెప్తానండి. అదేంటంటే, తల్లి ఇంత గొప్పగా నీ బిడ్డ నువ్వు కష్టపడి పెంచానని చెప్పుకుంటూ ఉన్నావు కదా, ఒక తెల్ల పేపర్ తీసుకో. ఇక్కడున్న తల్లులందరికీ ఒక తెల్ల పేపర్ పంపిస్తాను నేను, మీరు కనుక ఓకే అంటే నా ఛాలెంజ్కి. ఆ ఛాలెంజ్ ఏంటంటే, మీ అందరికీ తెల్ల పేపర్లు ఇస్తాను, మీ అందరికీ పెన్సిల్స్ ఇస్తాను, మీ అందరికీ ఎరేజర్స్ ఇస్తాను, రబ్బర్లు ఇస్తాను, మీకు ఏ రంగులు కావాలంటే ఆ రంగులు ఇస్తాను, ఎంత సమయం కావాలంటే అంత సమయం ఇస్తాను. చిన్నప్పటి నుంచి పాలిచ్చి, వాడి మలమూత్రాలన్నీ తుడిచి, వాడికి స్నానం చేపించి, కాళ్ళ మధ్యలో చిన్నప్పటి నుంచి ముద్దారుగా పెంచుకున్నావే, ఆడి ఫోటో ఒకసారి గీ నువ్వు అట్లా చాలు. ఇంకా ఏంటి ఛాలెంజ్? పక్కింటోడి బిడ్డను కాదండోయ్, మీ బిడ్డల్నే మీరు గీసుకోండి ఒకసారి. గీస్తారా? నేను గీస్తానండి నా బిడ్డని, ఛాలెంజ్ ఒప్పుకున్నాను అన్నాడు, చేతులు పైకెత్తండి. ఇప్పుడే పంపిస్తా, తెల్ల పేపర్ పక్కనే రెడీగా ఉంది. మీ బిడ్డని మీరు చిన్నప్పటి నుంచి ఏ బిడ్డనైతే చూస్తున్నారో, చిన్నప్పటి నుంచి ఏ బిడ్డ మలమూత్రాలు కడిగారో, చిన్నప్పటి నుంచి ఏ బిడ్డకైతే ఒళ్ళో కూర్చొని పాలు తాగించారో, ఆ బిడ్డ ముఖాన్ని ఉన్నది ఉన్నట్టుగా ఒక్కసారి గీ. ఎరేజర్ నాదే, పేపర్ నాదే, పెన్ను నాదే, ఇంకులు నావే, అన్నీ నావే. సమయం కూడా ఇస్తా. మళ్ళీ ఈసారి ఎప్పుడైతే కర్నూలు వస్తానో అప్పుడు ఇవ్వండి చాలు నాకు. ఇప్పుడల్లా ఏమొద్దు. ఎవరు గీయగలుగుతారు చెప్పండి? నేనున్నాను అని ఎవరైనా ధైర్యంగా చేయి పైకెత్తగలుగుతారంటే ఎత్తలేరండి. అదేంటి తల్లి, నీ కొడుకు బొమ్మే నువ్వు గీలేవా? గీలేను. నీ కొడుకు బొమ్మే, నీ కొడుకు బొమ్మే గీలేవు. కొడుకు బొమ్మను గీస్తామని బిగించేస్తే కోతి బొమ్మను గీస్తాం మనం. అది మన పరిస్థితి. అంటే ఉన్న బొమ్మనే గీయలేని మనం, చూసి ఉన్న బొమ్మని గీయలేని మనం తల్లి గర్భంలో పిండాన్ని నిర్మింపగలుగుతామంటారా? అసలు అది మన వల్ల జరిగిందంటారా?
ఏమండి అదేంటండి, చిన్నప్పటి నుంచి చూస్తున్న వ్యక్తిని ఎదురు కుర్చీలో కూర్చోబెట్టుకొని పేపర్ మీద పెన్సిల్ వేసుకొని ఒకసారి రెండు సార్లు అలా చూస్తూనే గీయలేకపోతున్నామే. తల్లి గర్భంలో ఎవరు గీస్తే వచ్చిందా ఇంతగా పిండం? నువ్వు నేను కాకుండా మరి ఎవరు గీస్తే వచ్చింది ఆ పిండం? ఏమండి మనం బొమ్మనే గీయలేకపోయామంటే అసలు ఆ బొమ్మను కలిగించిన వాళ్ళ మనము కాదు. అయిపోయింది, తేలిపోయింది. అంటే తల్లి కంటే ఎవరో ఒకళ్ళు ఉన్నారు, ఎవరో హస్తం ఉంది అక్కడ, నీ హస్తం అయితే లేదని అర్థమైపోతుంది. ఏమండి ఇక తండ్రిని అడగండి, కనపట్టండి. ఈ ఛాలెంజ్ తల్లికి వేసేటప్పటికి తండ్రి పరిగెత్తాడు అక్కడి నుంచి, ఎందుకు వచ్చిన సమస్య లేరు బాబు అని. ఎవరు ఉండరండి, ఎవరికి లేరు, నీ టీచర్తో సహా. మరి నిన్ను గీసిన వాడు ఎవరు? యిర్మీయా గ్రంథంలో చక్కని మాట, ప్రభు అయిన యెహోవా యిర్మీయాతో మాట్లాడుతూ మంచి మాట అంటాడు చూడండి. అంటే మనందరం పుట్టామని, మనందరికీ పేర్లు ఉన్నాయని తల్లికి ఎప్పుడు తెలిసిందంటే 3వ నెల వాంతులు అయిన తర్వాత తెలిసిద్ది. జ్యోతి గారికి బాబు పాప ఎవరో మొత్తానికి గర్భంలో ఉన్నారన్న సంగతి ఎప్పుడు తెలిసింది? 3వ నెలలోనో 2వ నెలలోనో, ఆ తర్వాత ఎప్పుడో మొత్తానికి ఆమె శరీరంలో ఒక మార్పు తను గమనించినప్పుడు, ఆ గమనికను దేవుడు లక్షణ రూపంలో బయటికి వాంతు రూపంలో పంపించినప్పుడు మనందరికీ ఇక్కడ చాలా మంది స్త్రీలకు అంతే అప్పుడు తెలిసింది, ఆహా నేను ఒక బిడ్డకి తల్లిగా పోతున్నానని. అయ్యగారికి అప్పుడు కూడా తెలియదు, ఈయన పెయింటింగ్ పనిలోనూ ఈయన తాపి పట్టుకుని ఏదో కడతా ఉంటాడు అక్కడ కన్స్ట్రక్షన్లో. ఏం ఫోన్ చేసి చెప్పాలి ఇప్పుడు అక్కడికి, ఏమని, ఏమండి మీరు తండ్రి కాబోతున్నారు. అప్పుడు ఆ తాపి పక్కన పెట్టి ఒక హై జంప్ చేస్తాడు పైకి, అప్పుడు వస్తాడు ఇక్కడికి. అప్పటిదాకా తండ్రికి తెలీదు. ఇంతకు ఆడా మగ పుట్టేది లోపలున్న ఆమెకు కూడా తెలీదు, డాక్టర్ కూడా తెలీదు. బయటికి తీసేంతవరకు కాళ్ళు వచ్చినా కానీ గుండె దడ కొట్టుకుంటా ఉంటది. కాళ్ళు కొద్దిగా బయటికి తీయంగానే ఏదైతే స్త్రీ పురుషుల్ని భేదం చేస్తుందో ఆ అవయవాన్ని చూసేంతవరకు కూడా మనిషికి లోపల ఎవడున్నాడో తెలియదండి. చిత్రం అది. తల్లికి తెలీదు, కారకుడైన తండ్రికి తెలీదు, అంత పెద్ద హాస్పిటల్ నిర్మించిన డాక్టర్కి తెలీదు. మరి ఎవరికి తెలుసు అంటే యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 5వ వచనంలో ఏమంటున్నాడు చూడండి, 4, 5 వచనాలు.
4వ వచనం. యెహోవాకు నాకు
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగున సెలవిచ్చెను, మిస్టర్ యిర్మీయా, యిర్మీయా చెప్తున్నాడు, నేను నిన్ను రూపింపక మునుపే నీ స్కెచ్ నేను గీయక మునుపే పేపర్ మీద దేవుడు ఇదిగో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలని గీసుకుంటాడండి ఒక బిడ్డని.
గర్భము
అలా స్కెచ్తో గీయక ముందే, రూపింపబడక మునుపే నిన్ను ఎరిగి తిని నీవు గర్భము నుండి బయలు పడక మునుపే, బయలు పడక మునుపే, వాడు సిజేరియనో నార్మల్ డెలివరీయో తీసి బయటికి లాగక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని. ప్రభువు చెప్తున్నాడు, అసలు మీరెవరో పుట్టక ముందే నాకు తెలుసు. ఏమంటే ఇక్కడ నిజంగా చాలా మంది ఒకవేళ బహుశా ఆడపిల్లలు పుడతారని గనక ముందే తెలిస్తే అబార్షన్లు చేయించుకునే వాళ్ళు లేరంటారా?
నిజంగా దేవుడు తెలియజేయలేదు. ఎందుకో తెలుసా? ఒకవేళ గనక పుట్టబోయేది ఆడో మగో ముందుగానే మనిషికి తెలిస్తే ఈరోజు ఇక్కడ ఆడాళ్ళు చాలా మంది భూమి మీదకి వచ్చేవాళ్ళు కాదు. ఇక్కడ ఏమైపోయేవాళ్ళు? ఎప్పుడో రాలిపోయేవాళ్ళు, ఎప్పుడో రాలిపోయేవాళ్ళు అండి. ఈరోజు మానవ బంధాలు దేని మీద ఆధారపడి ఉన్నాయి చెప్పండి? ఏదో పుట్టాం కాబట్టి చాలా మంది అండి, ఇక్కడ గురించి నేను కాదనట్లేదులే కానీ చాలా మందికి మగ పిల్లోడు పుట్టాలి, మగ పిల్లోడు పుట్టాలి, మగ పిల్లోడు పుట్టాలి, మగ పిల్లోడు పుట్టాలి. ఆడపిల్ల పుడితే తప్పదు కాబట్టి ఏదైనా చేస్తే ప్రజలు వస్తారు కాబట్టి భరించేవాళ్ళు చాలా మంది ఉన్నారు. బయట లోకం గురించి మాట్లాడుతున్నా. మనం అప్పుడప్పుడు హాస్పిటల్లో చూడమండి, చెత్త కుండీలో వదిలి వెళ్ళిపోయిన తల్లి, బ్రేకింగ్ న్యూస్లు చూడమా మనం? ఏ తల్లి? ఆయాడు అబ్బాయి కనుక పుట్టాడు అనుకోండి, వెంటనే ఫోన్లు వెళ్ళిపోతాయండి. అమ్మాయి పుడితే కాస్త నీరసంగా వెళ్తాయి, నిన్న పుడితే సాయంత్రానికి పోతాయి ఫోను. అదే అబ్బాయి పుడితే ఆయన చూడక ముందు అసలు ఆ ముందు ఆ నర్సు వచ్చి చెప్తే చాలు ఇక్కడ ఫోన్లు వెళ్ళిపోతాయి, అన్నయ్య నాకు అబ్బాయి పుట్టేసాడు, అన్నయ్య నాకు అమ్మాయి పుట్టేసిందని. ఏమండి అప్పుడు ఎలా ఉన్నాడో కూడా ఇది అప్పటికి. ఇంకా ఎందుకు ఇంత వ్యత్యాసం ఎందుకు మానవ జీవితాల్లో? దేవుడికి అవి ఏమి ఉండవండి. దేవుడికి నిజంగా వ్యత్యాసం కనుకుంటే ఈరోజు ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు ఈ భూలోకానికి వచ్చేవాళ్లే కాదు సుమా. ఈరోజు అండి చాలా మందికి పెళ్ళిళ్ళు అయినాయి, కట్నాలు కరెక్ట్గా సెట్ అయినాయి కాబట్టి అయిన పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయండి. అవునా కదా చెప్పండి? కట్నం 10,000 తగ్గిందని పెళ్లి లాగిన సందర్భాలు లేవా? కట్నం ఒక 50,000 వాళ్ళు ఇవ్వనని చెప్పారని చెప్పి 2.5 లక్షలు ఏదో అడిగితే రెండే ఇస్తామయ్యా, 50,000 మా వల్ల కాదు అన్నారని ఎన్ని సంబంధాలు విడిపోలేదు చెప్పండి? అంటే ఈరోజు మనం పుట్టామంటే డబ్బు, పెళ్ళికి డబ్బు. ఈరోజు మన బంధాలు ఎంతెంత మాత్రం అండి. మన దేవుడికి మనకి ఉన్న బంధం ఇలాంటిది కాదండి. ఆయన మనల్ని డబ్బులు ఏదో మనం ఇవ్వాలని ఆయన మనల్ని కనలేదండి. ఆయన మనల్ని మనల్నిగా ప్రేమించిన వాడు ఎవడైనా ఈ లోకంలో ఉన్నాడంటే he is one and only God అండి. ఆయన ఒకడే ఒకడు దేవుడు. కానీ చిత్రం ఏంటో చెప్పమంటారా? ఈ ప్రపంచం అందరినీ గుర్తించింది. మనం ఇందాక అనుకున్నట్టుగా 7వ నెలలోనే తల్లిని గుర్తించింది, వచ్చిన 32 వారాల్లోనే తండ్రిని గుర్తించింది, 2.5 ఏళ్లలోనే బంధు మిత్ర సమేతాన్ని గుర్తించింది. కానీ వీళ్ళందరికంటే ముందు నిన్ను రూపించిన వాడు ఒకడు ఉన్నాడు, నీ ప్రభువు. ఆయన్ని మాత్రం గుర్తుపట్టలేదండి. తల్లి బిడ్డ పుట్టంగానే ముందు అమ్మ నా పేరు ఇది అని చెప్పుకుంటది, తండ్రి అమ్మ మీ నాన్నకు ఇతని పేరు ఇది అని చెప్పుకుంటది తప్ప దేవుడు అమ్మ నిన్ను కలిగించిన వాడు అని దేవుడు పేరు మొట్టమొదట నాలుక నుంచి రప్పించడానికి ఎంతమంది తల్లులు ప్రయత్నించారండి? ఇక్కడ ప్రయత్నించారా? మీ అమ్మమ్మ పేరేంటో చెప్పండి ఇది వచ్చి, మీ బాబాయ్ పేరేంటో చెప్పండి ఇది, మీ నాన్న పేరేంటో చెప్పండి ఇది, నా పేరేంటో చెప్పండి ఇది, నీ పేరేంటో చెప్పండి ఇది, భగవంతుని పేరేంటి, దేవుని పేరేంటి, నిన్ను కలిగించిన వాడి పేరేంటి, అది మాత్రం ఎవ్వరూ నేర్పించడం మానేశారండి. ఈరోజు మాతృ దినోత్సవం ఉంది, ఎప్పుడు? మే నెలలో 2వ ఆదివారం. ఫాదర్స్ డే ఉంది, ఎప్పుడు? జూన్ నెలలో 3వ ఆదివారం. చిత్రం ఏంటి చెప్పమంటారా? ఇది దోమలకు కూడా డే ఉందండి.
దోమల డే అది రోజు. నిజం. కుక్కల కూడా ఉంది, ఏదో కుక్కల కూడా డే ఉంది. ఈ ప్రపంచంలో ఏ డే లేనివాడు ఒకడు ఉన్నాడండి, దేవుడు. 365 రోజు క్యాలెండర్ను తిరిగండి, ఏదో ఒక రోజు ఏదో ఒక డే వస్తుంది. టీచర్స్ డే ఒకటే, ఫాదర్స్ డే ఒకటే, మదర్స్ డే ఒకటే, అన్నిటికీ డేలు ఉన్నాయండి. ఎయిడ్స్ డే కూడా ఉంది దరిద్రంగాను, డిసెంబర్ 1 రేపు వస్తుంది. ఎవడికి లేదు, ఎవడికి లేదు. సూర్య చంద్ర నక్షత్రాదుల్ని కలిగించి ఎవడైతే డేని మనకిచ్చాడో ఆ డేనిచ్చిన వాడికి డే లేదండి. ఎవరికి లేదు డే? ఒక దినమాయను. ఎవరైతే ఈ డేని ప్రవేశపెట్టాడో ఆ డాడీకి డే లేదండి. అందరికీ డేలు ఉన్నాయి ఈ ప్రపంచంలో. బాధ కాదా తండ్రిది? తండ్రి మనల్ని కలిగించినప్పుడు చాలా సంతోషి. సామెతల గ్రంథం 8వ అధ్యాయం అయితే అండి, మన బ్రతుకుల్ని చూసి దేవుడు ఎలాంటి భావోద్వేగాలకు గురయ్యాడో జ్ఞాన అంటే మానవాతీతను ఆపాదిస్తూ సామెతల గ్రంథంలో మాట్లాడతాడండి. 8వ అధ్యాయము, సామెతల గ్రంథం 8వ అధ్యాయంలో తన శక్తిని జ్ఞానంగా అనువదింపజేస్తూ ఒక మంచి మాట ప్రభు అక్కడ ఉచ్చరిస్తూ ఏమని అంటాడంటే, 31వ వచనం చదవండి. తన ఆనందాన్ని మానవాతీతన జ్ఞానం ఆపాదిస్తారు అక్కడ అండి, పెర్సానిఫికేషన్ అంటారు దాన్ని. ఆ రూపంలో మాట్లాడుతూ ఏమన్నాడు చూడండి ఒకసారి 31. ఆయన కలుగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని. నరులను చూచి ఆనందించుచుంటిని. ఎవరిని చూసట? ఎవరిని చూసట? నరులను చూసి. మనం దేన్ని చూసి ఆనందిస్తాం? మనం దేన్ని చూసి ఆనందిస్తామంటే, మనం జూకెళ్ళి సింహాన్ని చూసి ఆనందిస్తాం, మనం జూకెళ్ళి పులిని చూసి ఆనందిస్తాం, జిరాఫీని చూసి ఆనందిస్తాం, దరిద్రంలో కుక్క పిల్లని చూసి కూడా ఆనందిస్తాం. కానీ దేవుడు మనం కలుగక ముందే సింహాన్ని కలిగించాడు. సింహాన్ని చూసినప్పుడు ఆయన చంప చిరుద్విలాసం కలగలేదండి. మనల్ని కలిగించక మునిపే పులిని తయారు చేశాడు. పులిని చూసినప్పుడు ఆయన చంపెప్పుడు కూడా చిరునవ్వు ఇవ్వాలని అనిపించలేదండి. ఒక కుందేల్ని కలిగించాడు. 83.5 లక్షల జీవరాశుల్ని కలిగించినప్పుడు ఏ జీవరాశిని చూసినప్పుడు ఆయనకు ఆనందం కలుగలేదట. మనం జలపాతాలను చూసినప్పుడు ఆనందిస్తామండి. అప్పుడప్పుడు ఫాల్స్కి వెళ్ళండి. కర్ణాటక మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు జోగ్ ఫాల్స్ ఉంటుందండి. మధ్యప్రదేశ్ వెళ్ళినప్పుడు బేడాఘాట్ అని ఒక పెద్ద జలపాతం ఉంటుంది, నర్మదా నది పారుతూ ఉంటుంది పైనుంచి. ఆనందించడానికి వస్తూ ఉంటారండి ప్రజలు, కిక్కిరిసిపోద్దండి అదంతా బేడాఘాట్ అంతా కూడా. ఒక మహాజలపాతం కొండ మీద నుంచి అలా కిందకి పరవళ్ళు దొక్కుతూ కారుతూ ఉంటది. ఒక ఆనందం చూసే వ్యక్తి కళ్ళల్లో మీరు చూస్తేనండి కళ్ళన్నీ చాలా పెద్దవిగా ఒక వెలుగుతో కనిపిస్తూ ఉంటాయండి ఆ జలపాతాన్ని చూసినప్పుడు. నీకంటే ముందు ఆ జలపాతాలన్నీ ఉన్నాయి. ఏ జలపాతాన్ని చూసినప్పుడు ఆయన చెంప చిరునవ్వు గావించలేదండి. ఎప్పుడు ఆయన వెంట చిరునవ్వు వచ్చిందో తెలుసా? ఆనందం వచ్చిందో తెలుసా? 6వ దినమున నేల మంటి నరరూపం ఎప్పుడు దాల్చిందో అప్పుడు ఆయన చెంపలో ఒక చిన్న చిరుద్విలాసం వచ్చింది.
చాలా హ్యాపీ అనిపించింది. అదే అంటున్నాడు, నరులను చూసి ఏమయ్యాడంట? ఆనందించాడట. అదే దేవుడు అదే మనుషులతో మరొక మాట చెప్పాడండి. ఆదికాండం 6వ అధ్యాయం ఒకసారి. ఆదికాండము 6వ అధ్యాయము 6వ వచనం. ఆదికాండము 6వ అధ్యాయము 6వ వచనము. ఆదికాండం 6వ అధ్యాయం 6వ వచనం. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది. ఇందాక 2 సెకండ్ల ముందు మీరేం చదివారు? నరులను చూచి సంతాపించాడా, సంతోషించాడా? సంతోషించాడు, ఆనందించాడు. మరి అదే నరులు కదా, అదే నరజాతి కదా, అదే మానవ జాతి కదా, ఏమైపోయింది మరి సంతోషం? ఏమైపోయింది ఆనందం? ఆనందాన్ని ఆవిరి చేసిన వాడెవడు? ఆ సంతోషాన్ని సమాధి చేసిన వాడు ఎవడండి? 2 నిమిషాలకు ముందు నరులు అన్న పదం అక్కడ ఆనందం అనే పదం కనపడింది. 2 నిమిషాల తర్వాత ఇక్కడ నరులు అనే పదం దగ్గర సంతాపం అనే పదం కనపడిందంటే ఆయన సంతోషం ఏమైపోయింది? సమాధి అయిపోయింది. ఆయన సంతోషం సమాధిగా మారిపోయింది. ఆయన ఆనందం ఆవిరైపోయింది. మానవ జాతిని చూసి 8వ అధ్యాయంలోనే ఛీ అని పోస్తున్నాడండి అక్కడ దేవుడు. ఎందుకో తెలుసా? ఇదిగో ఎందుకే అందరినీ గుర్తుపట్టేస్తున్నాడు. అందరూ హ్యాపీగా ఉన్నారండి ప్రపంచంలో, దేవుడు ఒక్కడు తప్ప. కొడుకు చూడంగానే తల్లి మురిసిపోతుంది, రూపించిన దేవుణ్ణి మర్చిపోతుంది. బిడ్డను చూడంగానే పురుషుడు ఆనందింపబడుతున్నాడు. ఎవరెవరు గుర్తు వస్తున్నారంటే మా అమ్మకి చెప్పాలని వాళ్ళ అమ్మ గుర్తు వస్తుంది, మా నాన్నకి చెప్పాలి ఈ విషయం వాళ్ళ నాన్న గుర్తు వస్తున్నాడు. వీళ్ళందరూ కాదు, ఒక్కసారి గది లోపలికి మోకాళ్ళు నీ ప్రభువుని జ్ఞాపకం చేసుకున్నావా? ప్రభువా, ఏమీ లేని ఒక ఏకాంగులమైన మా నుంచి ఒక చక్కని ఫలాన్ని మాకు ఇచ్చావు ప్రభు, కృతజ్ఞతలను ఎంతమంది అనుకున్నారండి? దేవుణ్ణి అసలు దేవుణ్ణి ఆలోచిస్తున్నారా? దేవుడి కోసం అసలు ఎప్పుడైనా మీరు కలలు కంటున్నారా? ఈరోజు తల్లికి ఒకటే ఇచ్చాం, తండ్రికి ఒకటే ఇచ్చాం, టీచర్ కూడా ఒకటే ఇచ్చామండి. దేవుణ్ణి తీసి పక్కన పడేశారండి.
పశువులకు యజమాని ఎవరో తెలుసును, మనుషులకు దేవుడెవరో తెలుసునా? పశువులకు యజమాని ఎవరో తెలుసును, మనుషులకు దేవుడెవరో తెలుసునా? దేవుడు బ్రతుకును ఇచ్చాడు, మనిషి బ్రతకడం నేర్చాడు. దేవుడు బ్రతుకును ఇచ్చాడు, మనిషి బ్రతకడం నేర్చాడు. తన తండ్రిని ఎరుగని నరులే మూర్ఖులు. మీకంటే ఈ భూమిపై ఎవరున్నారు? తన పిల్లలను కాపాడే పనిలో మనుషులు ఎవరున్నారు? తండ్రి తనయుడేసే బలి అయినాడు, బలి అయినాడు.